Hallelujah, hallelujah, hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీరు మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. మరి దేవాది దేవుడు ఈ యొక్క సమయంలో మరొకసారి మీ ముందరికి రావడానికి దేవుడు సిద్ధపరిచిన ఈ వాక్యంతో మరి దేవుని దేవుడు మరి దీవించి ఆస్వాదించాలి. మీ అందరు చక్కగా ఉన్నారని మేము ఆశపడుచున్నాం. మరి తప్పకుండా దేవుడు మీ అందరికీ ఆశీర్వాదంతో నింపాలి. మరి ఈ యొక్క సమయంలో మరి ఈ యొక్క వాక్యము వింటున్న ప్రతి బిడ్డల జీవితంలో మరి మంచి మార్పులు రావాలి. మరి మంచి యొక్క జీవితం యొక్క విధానము దేవుడు చూపెట్టాలని మేము ఆశపడుతూ మేము గురించి ప్రార్థన చేయించున్నాం. హల్లెలూయా. మరి ఈ దినము దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, మనందరితో మాట్లాడుచున్న మాట, దేవుడు సమీపముగా ఉండును. దేవుడు సమీపముగా ఉండును. ఎవరికి సమీపముగా ఉంటాడు? దేవుని బిడ్డలకి, దేవునితో ఉన్న వారికి, దేవుని త్రోవలో నడిచిన వారికి, మరి దేవునితో సంకల్పముగా ఉన్న వారికి మరి దేవుడు చాలా దగ్గరగా ఉన్నాడని ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు మరి యొక్క ఎవరికి దేవుడు మరి సమీపముగా ఉన్నాడు? భయంకరమైన పరిస్థితి ఈ దినము, భయంకరమైన వాతావరణం, ఎక్కడ చూసినా ఆ ప్రళయములు, ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితి. అప్పుడు మరి దేవుడు మరి రాబోయే దినముల్లో మరి మనతో ఉండాలని మనం అందరము ఆశపడుచున్నాం. మనతో ఉండాలని దేవునికి కూడా ఆశే. హల్లెలూయా. మరి మనం చక్కగా ఉండాలి, అతనితో దగ్గరగా ఉండాలి, అతనితో మనం ఏకీభవించి ఎప్పుడు మనం వాక్యంతో బలపడాలి, మరి అతని పద్ధతిలో ఉండాలి, అతని ఆ స్వార్థలో ఉండాలి, అతనితో మరి ఎప్పుడు కలిసి మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. వారితో మన దగ్గరగా ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడుచున్న మాట యెషయా గ్రంథము ఆ యాభై ఐదో అధ్యాయము ఆరో వచనము మనము చూసినట్లయితే, యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఆరో వచనము చూస్తే, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి అని ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. మనకి దొరికిన కాలం, యెహోవా ఎప్పుడు దొరకడా మనకి? యేసయ్య మనకి దొరకడా? ఎప్పుడు దొరుకుతాడు. మనం ఎప్పుడైనా ప్రార్థన చేస్తే దొరుకుతాడు. అతనితో వాక్యంతో మాట్లాడతాడు అతను. మనం బైబిల్ చదవాలి, చదివినప్పుడు అతను మనతో మాట్లాడతాడు. అయితే ఈ దినము భక్తుడు మాట్లాడుచున్న మాట, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయన వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనిడి. ఇప్పుడు భయంకరమైన ఉగ్రతలు మరి రాబోయే దినముల్లో మనకి ఇవి కనబడతాయి. హల్లెలూయా. రాబోయే దినముల్లో మరి ఈ యొక్క ఉగ్రత, భయంకరమైన ఇంకా పరిస్థితులు మనం మనం చూసాం. మనము కొన్ని దేశాలు కాలడము, కొన్ని భయంకరమైన భూకంపములు, వర్షములు, ప్రతి ఒక్కటి మనం చూస్తూనే ఉన్నాం. మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఏ యేసయ్య బిడ్డలు, యేసు రక్తంలో కడగబడిన బిడ్డలు, వాళ్ళందరూ ఎవరైతే వాక్యం చదువుతున్నారో వాళ్ళకి అర్థమవుతుంది ఈ విషయం.
అన్యులకి అర్థమవుదండి ఇది. ఆ ఏమో మేము చూసాము, మాకు తెలుసు, మా పురాణాలు రాశారు, మాకు ఇక్కడ రాశారు, అక్కడ రాశారు అని ఎన్నో చెప్తారు. కానీ బైబిల్ స్పష్టముగా చెప్తుంది ఏంటంటే, నేను వచ్చిన ముందు భయంకరమైన సూచనలు మీకు చూపెడతాను. అయితే దేవుడు ముందే మనము దేవునికి దగ్గర కావాలని, ప్రభువుకు దగ్గర అవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకని అంటాడు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెదకుడి. వెతకాలి మనము. ఎక్కడ వెతకాలంటే వాక్యంతో వెతకాలి. హల్లెలూయా. వాక్యంతో బలపడాలి మనము. అయితే ఇక్కడ క్రీస్తు రక్తము వలన ఆయన దగ్గరగా మనకు చేసుకున్నాడట. హల్లెలూయా. ఆయన చిందించిన రక్తము ఎలాంటిదంటే పవిత్రమైన రక్తముతో మనందరికీ ముద్రలు వేసి అతను దగ్గరగా చేసుకున్నాడు. తన బిడ్డలకి దగ్గరగా అంటే సమీపముగా ఉండడం, దేవునికి సమీపముగా ఉండడం అంటే ఎఫెసీయుల గ్రంథములో మరి ఒక వచ వచనం మనం చూసుకుందాం. హల్లెలూయా. ఎఫెసీయుల గ్రంథము రెండో అధ్యాయము పదమూడో వచనంలో ఇలాగా రాయబడి ఉన్నది. రెండో వచనము పద రెండో అధ్యాయము పదమూడో వచనము, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపులై ఉన్నారు. హల్లెలూయా. మనము ముందు చాలా దూరంగా ఉంటాము దేవునితో. తన బిడ్డలు, యేసయ్య బిడ్డలు చాలా మరి ముందైతే యేసు ప్రభుకి ఎరగకపోయిన మనుషులు, తెలియకపోయిన మనుషులు చాలా దూరంగా ఉన్నారు. ఎప్పుడైతే దేవునికి తెలుసుకున్నామో, యేసు రక్తంలో కడగబడ్డామో, అప్పుడు దేవుడు సమీపముగా మరి ఇక్కడ పెట్టు అయినను మునుపు దూరస్తులైన మనము చాలా దూరముగా ఉన్నాం. తెలియదు దేవుడు అంటే ఎవరో తెలియదు. అలాంటి మనుషులకి దేవుడు ఏం చేశాడంటే, దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. హల్లెలూయా. సమీపస్తులై మనమున్నాము. దేవుడు దేవుడు అంటాడు, క్రీస్తు యేసు రక్తము వలన దూరస్తులైన మనము మరి ఇక్కడ సమీపములై సమీపులై మరి మనం ఉన్నామని దేవుని వచనంతో మాట్లాడుతాడు. ఎందుకంటే తన బిడ్డలకి చాలా ప్రేమిస్తాడు తండ్రి. తన బిడ్డలకి ఎప్పుడు విడిచిపెట్టిన దేవుడు కాదు. తన బిడ్డలకి ఎప్పుడు మరి వదిలి విడిచిపెట్టి చేయి విడిచిపెట్టిన దేవుడు కాదు మన దేవుడు యేసయ్య. గొప్ప శక్తిమంతుడు. ఆ దేవాది దేవునికి దగ్గరగా మనం ఉండాలంటే మరి ఎక్కడంటే అతని రక్తము వలన, అతను చిందించిన రక్తము వలన మనము దగ్ దూరస్తులైన మనము దగ్గరగా అయినాం. హల్లెలూయా. ఇంకా ఎంతో మంది దగ్గరగా లేరు మనుషులు, చాలా దూరంలో ఉన్నారు. ఈ దినము అన్యులు, లోకములో ఉన్న మనుషులు చాలా దూరంగా ఉన్నారు. అయితే దేవుని బిడ్డలకి అంటాడు, మీరు సమీపస్తులై ఉన్నారు, మీరు సమీపంగా ఉన్నాము. దేవుని రాకడకై సమీపంగా ఉన్నాము. దేవుడు రాకడ సమీపంగా ఉన్నది. ఆ దినము ఏ సంఘాలలో ఆ దేవుని వచ్చి దేవు యేసయ్య వచ్చిన ఆ వచ్చేసి తిరిగి మళ్ళా వెళ్ళేటప్పుడు మరి తిరిగి ఆ సమయం ఎలాగుంటుందంటే పరిస్థితి భయంకరమైన పరిస్థితి ఉంటుంది. ఒక చిన్న సంఘం ఉంటుంది, ఆ సంఘములో వందల కొద్ది మనుషులు వస్తారు. అక్కడ ఏ పాస్టర్ ఉండడు, ఆ ఏ బోధకుడు ఉండడు, ఏ సేవకుడు ఉండడు. రొమ్ములు కొట్టుకుంటావు అప్పుడు ఆ దేవునికి నమ్మకపోక దేవునితో మరి దూరముగా ఉండే మనుషులు ఆ దినము అనుకుంటారు, మేము ఎందుకు ఈ యొక్క పని చేశాము, దేవునికి ఎందుకు నమ్ముకోలేదు, దేవునికి దేవుడు ఇంత మనకు అవకాశం ఇచ్చినప్పుడు కూడా మేము నమ్మలేదని ఎంత బాధపడతారు, ఎంత రొమ్ములు కొట్టుకుంటారు. ఆ దినము చాలా ఆలస్యంగా అయిపోద్ది. ప్రభువైన బిడ్డలారా, మీ అందరికీ ఈ దినము దేవుడు అంటాడు, మీరు సమీపస్తులై ఉన్నారు. హల్లెలూయా. మరి అంటాడు ఇక్కడ ఈ ఈ మాట అన్నారు కదా, ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. క్రీస్తు రక్తములో ఎవరైతే కడగబడి ఉన్నారు అందరూ సమీపస్తులై ఉన్నారు దేవునికి. దేవుడు వాక్యంతో మరి మాట్లాడుతున్నాడు. ఎవరికి దేవుడు సమీపముగా ఉంటాడంటే యేసు రక్తంలో కడగబడిన బిడ్డలకి మరి సమీపముగా దేవుడు ఎప్పుడు దొరికిన కాలమందు మనము అతనికి తీసుకోవాలి, అతని దగ్గరగా ఉండాలి, ఆ అతను వెతుక్కోవాలి. ఆ ఇంకా వస్తాడులే, ఇంకా వస్తాడులే, సమీపం అవ్వలేదు, ఇంకా సమయం ఉన్నది అనుకుంటున్నావేమో. ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. అంటే ఇంకా సమయం లేదు మన దగ్గర. ప్రియమైన బిడ్డలారా, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనందరికీ ఒక వాక్యమే ఇదంటే, అతని రక్తం వల్ల మనకు కొని మరి అతను ముద్ర వేసి మనకి నడిపించుతున్నాడు. అతను దొరికిన కాలములో మనము తెలుసుకొని ఆ వాక్యముతో, దొరికిన కాలం అంటే ఏంటంటే ప్రతి దినము మనకి వాక్యంతో దేవుడు బలపరుచుతున్నాడు. ఈ వాక్యముతో బలపరుచున్నాడు. మనము చూడడం లేదు, మన వాక్యము మన బో ఆ ఒక్క బోధన వినడము లేదు మనము. అయితే దేవుడు వెదుకు వెదుకు అంటున్నాడు. ఇక్కడ గ్రంథాల్లో మనం వెతకాల. హల్లెలూయా. మన ఎదురుగా ఉంచి ఉన్నాడు. యేసయ్య మనతో ఏం మాట్లాడతాడు, ప్రభువు మనతో ఏం మాట్లాడతాడో మరి ఇక్కడ ఎదురుగా ఉన్నది. హల్లెలూయా. మనం ఒక్కరోజు కూడా తీ తీసి బైబిల్తో క్లియర్ గా మనం చదవడానికి మరి మనం ఇష్టపడము. అయితే దేవుడు ఇక్కడ అంటాడు, ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడంటే ఎవరైతే మరి ఈ యొక్క శుద్ధ మనసుతో, మరి ఇక్కడ అంటాడు విరిగిన నలిగిన హృదయాలతో, విరిగిన నలిగిన ఆ హృదయము గల వారికి దేవుడు సమీపముగా ఉంటాడు. విరిగిపోయినది ఈ హృదయము, ఆ ఈ హృదయం మరే పనికిరాదు, అంత అయిపోయింది అన్నప్పుడు దేవుడు అంటాడు, నీ దగ్గర నేనున్నాను. ఇక్కడ చూడండి, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము మరి ఇక్కడ చూస్తే పద్దెనిమిదో వచనములో మరి ఇలాగ రాయబడినది, విరిగిన హృదయము గల వారికి ఇది యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారి వారిని ఆయన రక్షించును. నలిగిన మనస్సు గల వారికి ఆయన రక్షిస్తాడట. నువ్వు అనుకుంటున్నావేమో నాకు దేవుడు, నేను మాట్లాడుతున్నాను, దేవుడు మాట్లాడడం లేదు, నేను వాక్యం చదువుతున్నా కానీ నాతో మాట్లాడు. దేవుడు ఇక్కడ నీతో మాట్లాడుచున్న మాట ఇదే, విరిగిన హృదయము గల వారికి. సంతోషం గల ఇక్కడ రాయలేదు, ఎంతో సంతోషంగా ఉన్నావు నువ్వు బా చాలా ఇక్కడ అదంతా రాయలేదు. రాయబడినది ఏంటంటే విరిగిన నలిగిన హృదయము. హల్లెలూయా. విరిగిన నలిగిన వారిని మరి ఇక్కడ యెహోవా ఆసన్నుడు, నలిగి నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును, రక్షిస్తాడట.
బాధలో ఉన్నావు రక్షిస్తాడు, కష్టములో ఉన్నావా నీకు రక్షిస్తాడు, శోధనలో ఉన్నావా నీకు విడుదల చేస్తాడు, అనారోగ్యములు ఉన్నావా ఆరోగ్యముగా నీకు ఇస్తాడు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న దేవుడు నీకు ఆ రక్షణతో దేవుడు నీకు ఆ కాచి కాపాడు, ఆ కుడి చేతితో నీకు దేవుడు రక్షిస్తాడు, నీకు సహాయపడతాడని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎవరికి దగ్గర ఉంటాడంటే, ఎవరికి దేవుడు సమీపముగా ఉంటాడంటే విరిగిన నలిగిన హృదయం గల వారికి. హల్లెలూయా. ప్రసన్నుడు అతను. హల్లెలూయా. మరి ఇక్కడ అంటాడు, మరి ఇక్కడ దేవుని వాక్యము మనలో, దేవుని వాక్యము మనలో ఉన్నప్పుడు మరి దేవుడు సమీపముగా ఉంటాడు. దేవుని వాక్యము మనం ఎప్పుడైతే చదువుతుంటామో, ఎప్పుడైతే కంఠస్థ పెడతామో, దేవుని వాక్యము ఇతరులకు మనము బోధిస్తాము, ఇతరులకు ఇతరులతో మనం ఎప్పుడైతే మాట్లాడుతుంటామో వారితో అంటారు దేవుడు ఆ వాక్యముతో మరి దేవుడు ఎప్పుడైతే ఆ వాక్యము మనలో ఉన్నప్పుడు, వాక్యము మరి మరి ఎక్కడ అంటారు ధ్యానించినప్పుడు, వాక్యము ధ్యానించినప్పుడు దేవుడు నీతో ఉంటాడు. బైబిల్ చదవకపోతే చాలా అది ప్రాబ్లం అండి. మన చేతికి ఒక గ్రంథం ఇచ్చాడు, మోసేకి ఇచ్చిన కర్ర. హల్లెలూయా. మోసేకి ఇచ్చిన కర్ర అదే విధంగా మనకి ఈ గ్రంథం మనకి దేవుడు ఇచ్చినాడు. ఇది చాలా అద్భుతమైన గ్రంథము. ఇది చదివి దాంట్లో ఉన్నవి మనం పాటించినప్పుడు దేవుడు అంటాడు, ఆ దాన్ని ధ్యానించినప్పుడు నీకు సమీపముగా నేను ఉంటాను, నీ ఎదురుగా ఉంటాను, నీతో ఉంటాను, నీతో కూర్చుంటాను, నువ్వేం మాట్లాడతా నీతో మాట్లాడతానని దేవుడు ఇక్కడ నీతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క సమయంలో. బ్రదర్స్ అండ్ సిస్టర్, దేవాది దేవుని వాక్యము మనము చదవాలి. వాక్యం చదివినప్పుడు అతను సమీపముగా ఉంటాడని ఇక్కడ అంటారు. ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడంటే ఇదిగో ఈ యొక్క వాక్యముతో చదివినప్పుడు నీ ఎదురుగా ఉంటాడు. హల్లెలూయా. మరి ఇక్కడ అంటారు, తనకు నిజముగా ప్రార్థించిన వారికి మరి ఎదురుగా ఎదురుగా ప్రార్థించిన వారికి దేవుడు సమీపముగా ఉంటాడు. ఎవరైతే ప్రార్థనలో ఎక్కువగా ప్రార్థన దేవునితో మరి సంకల్పముగా మరి ఉంటారో వాళ్ళకి ఎదుర్కొంటాడు. ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడంటే ఈ ప్రార్థనలు చేసిన వారు. నువ్వు దేవునితో ప్రార్థన ఎప్పుడు నిలకడగా ఉండి ప్రార్థన ఎప్పుడైతే చేస్తున్నావో, ఉదయము, సాయంకాలం, మధ్యాహ్నం, ఆ మంచి మంచి సమయము మనము లోకముకి ఇస్తాము. ఎక్కడ లేని ఎక్కడో సమయం కొద్దిగా ఐదు నిమిషాలు దొరికితే దేవునికి ఇస్తాము. అలా కాదు, దేవునికి సమయం నువ్వు ఇవ్వాలి, నీ ప్రార్థనలు నువ్వు ఇవ్వాలి, ప్రార్థనలో కూర్చోవాలి, ప్రార్థనతో నువ్వు బలపడాలి. దేవుడు అంటాడు, ఈ ప్రార్థన వలన నీ నీకు సమీపంగా నేను ఉంటాను. చూడండి, అన్ని అవకాశాలు మనకు దేవుడు ఇస్తున్నాడు. ఆ ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడంటే ఇదిగో ఈ పనులు చేసిన వారికి, ఈ దేవుని కార్యములు చేసిన వారికి. నువ్వు బలముగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా, నువ్వు వాక్యం చదివినప్పుడు నీ ఎదురుగా ఉంటాడు, ప్రార్థన చేస్తే నీ ఎదురుగా ఉంటాడు, నీకు సమీపంగా ఉంటాడు. ఏ దేవ దేవుడు మనకి దొరికినప్పుడు మనం పట్టుకోవాలి, అతనికి వదిలేది ఇది మంచిది కాదు. దేవునికి మనం పట్టుకోవాలి, దేవుడు మనతో ఉండాలి, దేవుడు మనతో ఎప్పుడు సదాకాలము అతను మనతో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మరి నీ యొక్క వాక్యముతో నీకు సమీపముగా ఉంటాను, నీ ప్రార్థనతో నేను సమీపముగా ఉంటానని దేవుడు మాట్లాడతాడు. తనకు నిజంగా ప్రార్థించు వారికి తన ఎదురుగా ఉంటానన్నాడు. నిజముగా నిజముగా హల్లెలూయా, నిజముగా ప్రార్థించు వారికి దేవుడు సమీపముగా ఉంటాడండి.
మనము ప్రార్థించము. ఈ దినము నుండి మీరు ప్రార్థనకి మొదలు పెట్టాలి. మీరు మొదలు పెట్టాలి. మీ జీవితంలో ప్రార్థన అనేది చాలా అవసరం. వాక్యం అనేది చాలా అవసరం. వాక్యంతో మీరు బలపడాలి, ప్రార్థనతో మీరు అడగాలి. హల్లెలూయా. దేవుడు తప్పకుండా ఈ యొక్క జీవితము మరి మరి ముందుకు మనకి నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడంటే ఇదిగో ఈ యొక్క ప్రార్థన బలము ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కృతజ్ఞత స్తుతులు చెల్లింతు సంతోషముగా సంతోషముగా పాటలు పాడిన వారితో మరి దేవుడు ఎదురుగా ఉంటాడు. మనం వర్షిప్ చేసినప్పుడు నాకెవరు చూస్తున్నారా, నాకెవరు చూస్తున్నారు, ఏ ఇన్స్ట్రుమెంట్ వాయించినప్పుడు నాకెవరు చూస్తున్నారా, నాకెవరు చూస్తున్నారా అనుకుని మనము ప్లే చేస్తే అది వ్యర్థము. పాటలు పాడుతున్నాము, మై మర్చిపోయి దేవునికి మరి స్తుతి గానములు చేసినప్పుడు దేవాది దేవుడు నీకు సమీపముగా ఉంటాడని దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ వాక్యముతో. హల్లెలూయా. కీర్తన గ్రంథము నూట నలభై ఐదు ఆ మరి నూట నలభై ఐదు మరి పద్దెనిమిదో వచనములు ఇలాగా అంటాడు, మరి తనకు నిజముగా మరి కృతజ్ఞ స్తుతులు చెల్లించు సంతోషగానము పాటలు పాడుచున్న వారికి ఎదురుగా నేను ఉంటాను, సమీపముగా ఉంటాను అంటున్నాడు. మనం ఎవరో చూడాలని పాడకూడదండి, ఎవరో మనకి పొగుడుతారని పాడకూడదు. దేవునికి పరవశమై నువ్వు పాడు, దేవునికి ఏకముగా దేవుని ధ్యానములో నువ్వు పాడు. ఏదో ఒక పాట పాడేస్తే అని కాదు, దేవునికి హృదయపూర్వకంగా నువ్వు స్తుతించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎదురుగా ఉంటానంటున్నాడు, నీతో ఉంటానంటున్నాడు దేవుడు. కృతజ్ఞతస్తుతులు చెల్లించు, మరి దేవుడు సంతోష గానములు చేయని ఇక్కడ వాక్యముతో మరి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ అంటాడు, దేవునికి భయపడు వారికి మరి దేవుడు సమీపముగా ఉంటాడు. దేవునికి ఎవరైతే భయపడతారో, దేవ దేవునికి ఎవరైతే భయపడతారో వారికి దేవు దేవుడు అంటాడు, నేను సమీపముగా ఉంటాను. ఎవరికి దేవుడు సమీపముగా ఉంటాడంటే దేవునికి భయపడిన వారికి సమీపం. ఈ దినము ఎవరైతే దేవుడు సమీపంగా ఉండాలని నేను ఈ మాటలు మాట్లాడుచున్నాను. దేవుడు దేవుడు మీతో సమీపముగా ఉండాలంటే మరి దేవునికి భయభక్తితో భయముతో దేవునికి మరి ఆ యొక్క మరి దేవుడు సమీపముగా ఉంటాడు. దేవుడు దేవునికి ఎవరైతే భయపడతారో, దేవునికి ఎవరు భయపడతారు? నాకెవరూ చూడడం లేదు, నాకెవరూ చూడడం లేదు, నేనే పని చేసినా నాకు జరిగిపోద్దని కాదు. ఎవరు చూడకపోయినా దేవాది దేవుడు పైనుండి ఆకాశం నుండి, మరి అతని ఆకాశం కాబట్టి మీద నుండి నీకు చూడడానికి సిద్ధముగా ఉంటాడు. ఇరవై నాలుగు గంటలు నీకు చూస్తూనే ఉంటాడు. హల్లెలూయా. దేవాది దేవుడు నీకు చూస్తూనే ఉంటాడు. నువ్వు చూడలేదని నువ్వు తప్పులు చేస్తానంటే ఏదో నేను వ్యర్థమైన మాట్లాడేస్తానని కాదు. ఇక్కడ దేవుడు ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు కూడా మనకు తక్కువే. అతనికి ఒక సెకండ్ కన్నా వేస్ట్ అది. అతను ఎప్పుడు చూస్తే ఇరవై నాలుగు గంటలు అతనికి లెక్కలేదు. కానీ నీకు లెక్కున్నది. ఇరవై నాలుగు గంటల్లో నీకు చాలా సమయం దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. చాలా సమయం ఇరవై నాలుగు గంటలు నీకు ఇచ్చాడు. దేవునికి ఆ సాధ్యం అది అవన్నీ అవన్నీ చూడడానికి. మనము చేసిన పనులు, మనం ఎన్నో పనులు చేసుకుంటాం.
ఇరవై నాలుగు గంటల సమయంలో ఒక పది నిమిషాలు దేవుని భక్తితో మనం కూర్చోవడానికి భయపడుతుంటాం. మరి సమయం దొరకదు. అందుకుండా అంటారు దేవుడు, దేవునికి భయపడు వారికి దేవుడు సమీపముగా ఉంటాడు. కీర్తనల గ్రంథము ఎనభై ఐదో అధ్యాయము మరి తొమ్మిదో వచనములు చూస్తే ఈ రకముగా మరి మాట్లాడుచున్నాడు. దేవునికి భయపడాలి మనం. భయము లేకుండా మనం ఏది పని చేయకూడదు. నేను ఏ పని చేసినా దేవుని ఎదుట చేస్తున్నాను, దేవునికి భయపడి చేస్తున్నాను. ఆ పని చేసినప్పుడు నువ్వు ఎప్పుడైతే నీలో భయపడతాదో అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు దేవునికి భయపడి నువ్వు పని చేస్తావో నీకు దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా. మరి ఇక్కడ అంటాడు, సదాకాలము దేవుని యందు మరి ఆ గురి నిలిపి లక్ష్యముగా ఆయనను యందు నిరీక్షణ. కీర్తనల గ్రంథము పదహారో అధ్యాయము మరి ఎనిమిదో వచనము చూస్తే ఈ రకముగా దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అంటాడు పదహారో అధ్యాయము ఎనిమిదో వచనములో మాట మాట్లాడుతున్నాడు, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. సదాకాలం ఉంటాడంటే, సదాకాలం అంటే మన సమయం ఎక్కడున్నది? మనకు సమయం ఎంత ఉన్నది? ఎక్కువ అంటే ఎనభై సంవత్సరములు. సదాకాలం అన్నాడు అతను. ఈ కాలము ఆ కాలము కూడా, ఈ యొక్క భూమి మీద ఆకాశం పైన ఒకటే కాలం అతనికి, సదాకాలం. ఎల్లప్పుడూ అతనితో ఉండాలని అతను ఆశపడుతున్నాడు. ఇడేమంటాడు, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఇక్కడ నువ్వు నిలపాలి, పరలోక రాజ్యంలో కూడా నిలపాలి. హల్లెలూయా. పరలోక రాజ్యంలో కూడా నీ గురి ఉండాలి. అక్కడ ఇక్కడ మనం పనులు చేస్తే కదా పరలోక రాజ్యంలో అతని అతనితో మనము చే చేర్చబడతాం. లేకపోతే ఈ వాక్యమును చదువు, భయము లేదు నీకు. మరి వా మరి ఆ యొక్క దేవుని వాక్యములో ఆ అసలు శ్రద్ధ తీసుకోవు, దేవునికి భయపడవు, దేవుడంటే నాకు లెక్క చేయకపోయినప్పుడు నువ్వు పరలోక రాజ్యం ఎలాగ? అయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, సదాకాలము భక్తుడు మాట్లాడుతున్నాడు, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఎప్పుడు నిలపాలి మనం, ఎక్కడికి వెళ్ళినా మనము నిలుపుకొనే ఉండాలి దేవునితో. ఆయన నా కుడి పార్శ్వమునందు ఎప్పుడు మన చేతి, ఇదిగో ఈ కుడి పార్శ్వమున ఎప్పుడు ఉంటాడు. నీకు స్నేహితుడిగా ఉంటాడు, నీకు తండ్రిగా ఉంటాడు, తల్లిగా ఉంటాడు, అన్నదమ్ములుగా ఉంటాడు, ఆ సహోదరులుగా ఉంటారు, స్నేహితులుగా ఉంటారు. ఎప్పుడు చూసినా నీతో ఉంటాడు. సదాకాలము నీతో ఉన్న దేవుడు మన దేవుడు. ఎన్ని క్వాలిటీలు ఉన్నాయండి అతను. ఈ క్వాలిటీలు మనం లెక్క చేయలేము. అన్ని నువ్వేది అన్నావంటే ఆ రకంగా నీకు దేవుడు నిలబెడతాడు. ఇది కుడి పార్శ్వమున. హల్లెలూయా. అందుకున్నాడు, నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఎన్ని తుఫాన్లు వచ్చినా, గాలి తుఫాన్లు వచ్చినా, శోధకుడు ఎన్ని శోధించినా, ఎన్ని ప్రాబ్లంలు ఇచ్చినా నేను నిలకడగా ఉంటాను. ఎప్పుడెప్పుడు చూడండి, కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి, తాటి చెట్టు, ఇంకా మర్రి చెట్టు, కొన్ని చెట్లు స్ట్రాంగ్ చెట్లు ఉన్నాయి. ఆ చెట్టులకి ఎన్ని గాలి ఎంత గాలి వచ్చినా అవి కదల్చబడవండి, నిలబడి ఉంటాయి. అదే విధముగా దేవుడు నీకు ఆ యొక్క పునాది వేస్తున్నాడు. ఎలాగంటే మరి అక్కడ ఉన్నాడు గనుక, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. కదల్చబడనంటే దేవుడు మనతో ఉన్నాడు. మనతో ఉంటే ఫుల్ గ్రిప్గా మనం ఉంటాం. ఇదిగో నువ్వు చేసిన కార్యములు నీ రక్తంలో కడగబడి తండ్రి మేము ముద్ర వేస్తున్నావు కాబట్టి మేము సిద్ధముగా ఉన్నాము. హల్లెలూయా. మరి విరిగిన నలిగిన హృదయంతో దేవుడు కావాలి, అతని దగ్గరగా సమీపముగా ఉంటాను అంటున్నాడు. దేవుని వాక్యములో మనము ఉన్నప్పుడు, వాక్యమును మరి ధ్యానించినప్పుడు దేవుడు సమీపముగా ఉంటాడు. హల్లెలూయా. మరి తనకు నిజముగా ప్రార్థన చేసిన వారికి, నిజముగా ప్రార్థన, వ్యర్థమైన ప్రార్థన కాదు, నిజముగా ప్రార్థన చేసిన వారికి సమీపముగా ఉంటానంటున్నాడు. కృతజ్ఞత స్తుతులతో అతనికి దేవునికి స్తుతి స్తోత్రాలు మనము చేసినప్పుడు అతను మనకి సమీపముగా ఉంటాడు. హల్లెలూయా. దేవునికి భయపడేవారు ప్రతి సమయము, ప్రతి అడుగు, ప్రతి సమయము, ప్రతి నిమిషము అతనితో ఎంత మనం భయపడతామో అంత మనకి దేవుడు దగ్గరగా ఉంటాడు, సమీపముగా ఉంటాడు. సదాకాలము నీతో ఉంటానని దేవుడు మా పురుష కుడిపార్శ్వమున నువ్వు కదల్చబడక నీకు ఉంచుతానని దేవుడు. ఎందుకంటే ఎదురుగా మనకి ఎదురుగా ఉంటాడు. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ యొక్క సమయంలో మరి అంటాడు, మరి ఎవరికి దేవుడు మరి సమీపముగా ఉంటాడంటే ఈ పనులు చేసిన వారికి. హల్లెలూయా. అతనితో చక్కగా ప్రార్థనలో ఉండాలి, అతనికి భయపడాలి, వాక్యముతో బలపడాలి, వాక్యము ధ్యానించాలి, ప్రార్థనలో మనము ఆ ప్రార్థనతో ముఖాముఖిగా ప్రార్థన చేయాలి. సదాకాలము మరి అతనితో ఉండాలి. హల్లెలూయా. సదాకాలము దేవుని యందు గురి ఉంచాలి, మనం గురి ఉంచాలి. అది ఉంచితే మరి దేవుడు తప్పకుండా మీ యొక్క దీవెనలు మరి ప్రతి ఒక్కటి దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ యొక్క వాక్యముతో మనం బలపడాలి. ఈ వాక్యము విన్న బిడ్డలందరికీ, బ్రదర్స్ అండ్ సిస్టర్, మీరందరూ వినకి, ఎందుకంటే ఎవరికి సమీపముగా ఉంటానంటే ఇదిగో ఈ వాక్యం ప్రకారముగా మనం నడిచినప్పుడు మన ఎదురుగా దేవుడు ఉంటాడు, మనతో ఉంటాడు, మన గృహంలో ఉంటాడు, మన హృదయంలో ఉంటాడు, మనం ఏం పని చేసినా మనతో ఉంటాడు. ప్రతి విషయంలో నీతో నేను ఉంటాను, సదాకాలము ఉంటాను దేవునితో. దేవుడు మనతో ఉంటాడు. నువ్వెప్పుడు సదాకాలం ఈ పనులు చేసుకొని ఈ వాక్యముతో నువ్వు బలపడి, వాక్యములతో మరి కీర్తనతో మరి ఆ యొక్క ఆశతో విరిగిన నలిగిన హృదయాలతో దేవునికి స్తుతి స్తోత్రాలు మనం చేస్తూ ఆ ఎదురుగా మనము ఉండాలని మనం ఆశపడ ఆశపడాలి. హల్లెలూయా. ఆ ఆశ మన దేవుడికి కూడా ఉన్నది. నువ్వు ఎంత ఈ చక్కగా నడవాలని దేవుడు ఆశపడుతుంది. అందుకుండే దేవుడు దొరికిన సమయంలో మనము పట్టుకోవాలి. హల్లెలూయా. దేవుడు మనకు అనుగ్రహించిన ప్రకారముగా వెతికిన కాలమందు మరి దేవుడికి పట్టుకోవాలి. హల్లెలూయా. మన దేవుని దగ్గర ఉండాలి మనము. అందుకుండే ఈ మాట అందుకుంటే ఎదురుగా మరి స్టార్టింగ్ లో మరి చెప్పిన ప్రకారముగా యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి. మనం ఇది వెదుక్కోవాలి, ఇవన్నీ వెదుక్కొని పట్టుకోవాలి. అలా ఆయన సమీపంలో ఉండగా మరి ఆయనను వేడుకొనాలి, వేడుకొనడి అని మాట్లాడుతున్నారు. అతను సమీపంలో ఉన్నాడు. మరి చాలా తక్కువ దినాలు మనకి దేవుడు, మనం అనుకుంటాము ఎన్నో ఇంకా సంవత్సరాలు ఉన్నాయి, కాదండి, దినములు మళ్ళా లేవు. అతను ఏమంటాడు, వెయ్యి సంవత్సరములు ఒక జాము వలె నాకు వెళ్ళిపోయింది. మనం ఇంకా ఎన్ని ఇంకా ఎన్నో సంవత్సరాల గురించి మనం ఆలోచిస్తున్నాం. వెయ్యి సంవత్సరములు ఒక జాము వలె వెళ్ళిపోయింది.
అయితే మన దగ్గర ఎంత సమయం ఉన్నది? ఇంకా సమయం లేదు. దేవుడు క్షణమాత్రంలో రాగలడు. రాత్రి, ఉదయము, మధ్యాహ్నము, రాత్రి పడుకున్నప్పుడు రావాలి, ఎప్పుడైనా రాగలడు దేవుడు. మరి నీతో మాట్లాడతాడు. అందుగుండే ముందే మనము ఎవరికి దేవుడు సమీపముగా ఉంటాడంటే ఈ వాక్యం ప్రకారముగా మనం నడాలని బ్రదర్స్ అండ్ సిస్టర్ మీ అందరూ తెలుసుకొని మరి తప్పకుండా ఈ ఇది ఈ వాక్యంతో మీరు బలపడతారని మరి మీ అందరికీ ఈ చిన్న వాక్యంతో మరి దేవుడు మీ అందరికీ మాట్లాడినందుకు దేవునికి స్తోత్రాలు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాం. నువ్వే తోడైండి, ఆశీర్వదించి నీ కృపలో, నీ మహిమలో, నీ సమాధానము మాకు అందరికీ నువ్వు దయచేసినందుకు నీకు స్తోత్రాలు. ఇదిగో ఇచ్చిన వాక్యముతో నువ్వు బలపరచు తండ్రి. ఎవరికి దేవుడు సమీపముగా ఉంటాడంటే ఇదిగో తండ్రి నీ రక్తంతో కడగబడి తండ్రి ఆ యొక్క దూరస్థులమైన మాకు తండ్రి దగ్గర చేసుకున్నావు తండ్రి, స్తోత్రం. విరిగిన హృదయములతో తండ్రి మేము ప్రార్థించినప్పుడు మాకు సమీపముగా ఉన్నావని నువ్వు మాట్లాడు. దేవుని వాక్యము మనలో ఉండును, ఉన్నది. దే ఎప్పుడైతే మనము ఆ యొక్క వాక్యము మాలో తండ్రి ఉంచినప్పుడు తండ్రి మేము దగ్గరగా నువ్వు మాతో ఉన్నావని నువ్వు మాట్లాడుతున్నావు. భయభక్తులతో మేము ఉంటే నువ్వు మాట్లాడుతున్నావు తండ్రి, నేను సమీపముగా ఉన్నానని తండ్రి. ఇదిగో ఈ వింటున్న ప్రతి ఒక్కరికి తండ్రి నీ యొక్క ప్రేమ, నీ కృప, సమాధానము ఈ వాక్యముతో నువ్వు బలపరిచి నీ కృప సత్యముతో వారి వారి గృహములో తండ్రి సంతోషం సమాధానము దయచి ఇదిగో నన్ను కూడా నువ్వు వాడుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించు యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. మరొక వర్తమానంతో మనము అందరము కలుద్దాం. God bless you.